హాయ్ అండి. అల్లం తెప్పించి కేజీ అల్లం వేసానండి. టబ్లో వేసి ఇసుక వేసి ఉంచానండి. ఇదిగోండి మొలకలు, అల్లం వేస్తే మొలకలు ఎలా వచ్చాయో చూడండి. మొలకలు అంటారు, కొమ్మలు అంటారు చూడండి అల్లం చూసారండి. ఇదిగోండి ఈ బొప్పాసికాయ పండిందండి. ఈ బొప్పాయి పండింది. ఇదిగోండి బొప్పాయి. ఇదిగోండి ఈ టబ్లో కూడా వేసానండి అల్లం. చూసారండి అల్లం ఎలా వచ్చిందో. ఇప్పుడే తీనండి. ఇదిగోండి దీంట్లో కూడా ఈ టబ్లో కూడా వేసా అల్లం. ఇదిగోండి మా చెట్టుకి అలసందలు అయ్యాయండి. ఇదిగోండి అలసందలు చూసారా అండి? అలసందలు భలే వచ్చాయండి అలసందలు మట్టుకు. బా భలే వచ్చాయి, భలే వచ్చాయి. ఇదిగోండి మా చెట్లకి టమాటాలు. ఇదిగోండి చెరుకు ముక్క మట్టిలో వేసాను కదండి, నా అదే పెట్టాను కదండి. ఇదిగోండి చెరుకు కొమ్మలు, అదే చెరుకు అయ్యింది చూడండి, వచ్చినాయి రెండు అయినాయి చూసారండి చెరుకు. మా వంకాయ చెట్టు. ఆ రోజు మట్టిలో పెట్టాను కదండి చామదుంపలు. ఇదిగోండి చామదుంప మొక్క వచ్చింది. ఇదిగోండి చూసారా అండి చామదుంప మొక్క. ఇదిగోండి వంకాయ మొక్క, చిన్న మొక్క ఇది వంకాయది చూసారా అండి. ఇంకా ఇక్కడ నేను బంగాళదుంప ఇంకా చామదుంపలు పెట్టానండి, అవి ఇంకా రాలా, ఇది ఒకటే వచ్చింది చామదుంపది మొక్క. ఇదిగోండి వంకాయ పిందెలుగా పడ్డాయి, ఇంకా ఉన్నాయి. అప్పుడప్పుడు నేను పులుసులోకి చారులోకి వేయడానికి కోస్తానే ఉంటానండి వంకాయలు.
ఇదిగోండి, ఈ చెట్టుకి కూడా ఒక కాయ పండిందండి, బొప్పాయి కాయ. ఇదిగోండి, ఈ చెట్టుకి కూడా కాయ పండిందండి, బొప్పాయి. చూసారా అండి, కాయ పండింది. ఈ చెట్టు కాయ కూడా పండింది. ఇదిగోండి, ఈ కాయ కూడా పండిందండి.